హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి మేము హైదరాబాద్ నుంచి కాకినాడ రిటర్న్ journey చేసిన రోజుదనమాట. ఇంకా ఈ వీడియోతో హైదరాబాద్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఫుల్గా అప్లోడ్ చేస్తున్నట్టే, ఇంకా పెండింగ్ ఏమీ లేవు. ఇంకా మేమైతే హైదరాబాద్ నుంచి కాకినాడ రిటర్న్ journey చేసే రోజునే జూ పార్క్ అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇంకా వస్తామో రామో, అసలు అయితే నేను రాకూడదు అనుకునే ఇంకా జూ పార్క్ కూడా చూసాము. ఇంకా మేము రూమ్కి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే జూ పార్క్లోనే ఎక్కువ టైం అయిపోయిందనమాట. ఇంకా రూమ్కి రాగానే హాట్ వాటర్తో ఫ్రెష్ అప్ అయిపోయాము ముగ్గురము. ఆ తర్వాత లవ్లీకి అయితే రూమ్కి ఆర్డర్ చేస్తాను, ఇడ్లీ తినేసింది. ఇంకా శ్రీనుకు కూడా కర్డ్ రైస్ ఆర్డర్ పెట్టేయడంతో తను కూడా తినేశాడు. నేను తిందాము అంటే ఇక్కడ కాస్ట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి, బయట ఏదైనా తిందాంలే అనుకుని ఇంకా నేను తినలేదు. ఇంకా రూమ్ వెకేట్ చేసి కిందకు వచ్చేసిన తర్వాత అక్కడ మనకి మనీ ఇవ్వాల్సినవి ఉంటాయి కదా, అంటే మనం అడ్వాన్స్గా పే చేసినవి. సో ఆ మనీ ఇచ్చే దగ్గర లేట్ అయిపోవడంతో మేము ట్రైన్ అంటే రైల్వే స్టేషన్కి రావడానికి హడావిడిగా అయితే వచ్చాము. నేను లగేజ్ పట్టుకుని ముందు పరిగెట్టుకుంటా రావాల్సి వచ్చిందనమాట. అయితే తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ట్రైన్ అనేది డిలే అయ్యింది హాఫ్ అన్ అవర్ పాటు. ఈ మెసేజ్ అనేది నాకు ఎప్పుడు వచ్చింది అంటే మేము ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఈ మెసేజ్ వచ్చింది డిలే అయినట్టు. ఈ విషయం ముందు తెలియక మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత లవ్లీ ఇంకా శ్రీను ప్లాట్ఫామ్ మీద స్టెప్స్ ఉంటాయి కదా, సో అక్కడైతే కాసేపు కూర్చున్నారు. నాకు ప్లేస్ లేకపోవడంతో ఇంకా నుంచునే గాలి పీల్చుకున్నాను. ఇక్కడే ఏదైనా food తీసేసుకుని ఉంటే సరిపోదును, కానీ నేనేంటి అంటే ట్రైన్లోకి మాత్రం రాకుండా ఉంటాయా ఏంటి అని చెప్పేసి ఇంకా నేను ట్రైన్ ఎక్కాక వస్తాయి కదా అని అనుకున్నాను. కానీ ఎక్కిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఏ food ఐటము రాలేదు. నాకు అండా బిర్యానీ మాత్రం వచ్చింది. అయితే ఫుడ్లో నాకు ఎగ్ అనేది నైట్ టైము అరగదనమాట. పోనీ ఎగ్ కాకుండా బిర్యానీ తిందాము అంటే మసాలా food, పైగా ఆ రోజు సాటర్డే, సో తినకుండా ఉండడం కోసము నేను ఆ రోజు ఫుడ్డే మానేశాను. ఇంకా ఇంకా మేము ట్రైన్ ఎక్కిన తర్వాత మాకైతే window seat, lower berth and అలానే అప్పర్ బెర్త్ వచ్చినాయి అనమాట. అయితే మా దగ్గరికి ఒక రెండు జంటలు వచ్చాయి, అంటే ఫోర్ మెంబర్స్ అనమాట. వాళ్ళు హిందీ వాళ్ళు, తెలుగు అర్థమవుతుందో లేదో అనేది నాకు సరిగ్గా తెలీదు. అయితే వాళ్ళు ఏమని అన్నారంటే మా సీట్స్ అనేవి అప్పర్లో వచ్చినాయి అమ్మ, మాకు విండో సీట్స్ ఇవ్వండి అని చెప్పారు. సరే అని చెప్పేసి మేము పెద్దవాళ్ళు కదా అని చెప్పేసి మా రెండు విండో సీట్లు వాళ్ళకి ఇచ్చాము. వాళ్ళైతే అడ్జస్ట్ అయిపోయి పడుకుండిపోయారు. ఇటు పక్కన ఉంటాయి కదా లోయర్ బెర్త్స్, అందులో కూడా వాళ్ళు పడుకుండిపోయారు. నేను ఇంకా శ్రీను అప్పర్ బెర్త్స్ అయితే ఎక్కేసామన్నమాట. అయితే తీరా మాకు విజయవాడ నైటు టూ థర్టీయో త్రీకి మధ్యలోనో వచ్చింది. అప్పటి వరకు అసలు తెలియనే లేదు వాళ్ళకి అసలు టికెట్సే లేవు అని చెప్పేసి.
అంటే వాళ్ళు తీసుకున్నది జనరల్ టికెట్ అనమాట, రిజర్వేషన్ది కాదు. సో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండిపోయారు. అయితే అందులో ఇద్దరు మాత్రం ఎదరికి ఎక్కడికో వెళ్ళిపోయారు. కానీ ఇంకొక ఇద్దరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. ఆ ముసలి వాళ్ళు ఇద్దరు మాత్రము ఏం మాట్లాడారో తెలియదు కానీ వాళ్ళైతే అక్కడే ఉండిపోయారు మా సీట్స్లోని. ఇంకా మేము అప్పర్ బెర్త్లో పడుకున్నామన్నాను కదా, అక్కడ విజయవాడలో ఎక్కేశారనమాట వాళ్ళు. దాంతో దించేశారు. దించేసి ఇంకా నేను కింద కూర్చున్నాను, నా ఒళ్ళో పాప పడుకుందనమాట. ఇంకా మా శ్రీని అయితే సీట్కి ఎండింగ్లో అయితే కూర్చున్నాడు అనమాట. కానీ ఇక్కడ బ్యాడ్ థింగ్ ఏంటి అంటే వాళ్ళకి అసలు ఈ టికెట్ లేదు రిజర్వేషన్ది, మా ప్లేస్ తీసుకున్నారు. పోనీ మా ఈ రెండు బెర్తులు కదా, కనీసము ఒకటైనా ఇచ్చుంటే బాగుండు. కానీ ఆ అప్పర్ బెర్త్లో కూడా వాళ్ళు సెట్ అయిపోయారనమాట. అయితే తిరిగి మేము అడుగుతుంటే వాళ్ళు ఏదో హిందీలో మాట్లాడేవారు. వాళ్ళని ఇంకా మేము కొట్టి కిందకి దించాలేమో అని అనిపించింది అనమాట. ఎంత అడిగినా వాళ్ళు ఇవ్వలేదు. నేనైతే విసిగిపోయాను, నా ప్లేస్ తీసుకుని ఇలా చేశారు ఏంటి అని చెప్పి కంప్లైంట్ చేయాలి అని అనిపించింది. కానీ ఎవరికి చెప్పాలి అనేది నాకు అంత ఐడియా లేక ఇంకా ఊరుకున్నాను. నైట్ మొత్తం నిద్ర లేదు. దానికి తోడు మేమున్న కంపార్ట్మెంట్లో ఏంటి అంటే వేరే స్టేట్ వాళ్ళు, అంటే సమ్ ఏ స్టేట్ అనేది నాకు తెలీదు, వాళ్ళు వచ్చి అక్కడ ఈ కింద కూడా కూర్చుని ఉండిపోయేవారు అనమాట. వాళ్ళని చూస్తేనేమో నాకు కొంచెం భయంగా ఉండేది. ఎందుకంటే వాళ్ళు నోట్లో పాన్ అనుకుంటా, అంటే రెడ్ కలర్లో వస్తుంది కదా నమిలితే, అదైతే వేసుకుని అది తింటున్నారనమాట. అవి అక్కడ ఇక్కడ ఊయడం ఇలాంటివి చేస్తున్నారు. వాళ్ళు అందరూ కూడా జెంట్స్ ఎక్కువ ఉన్నారు, రౌడీజంగా ఉన్నారు. మేము ఉన్న దగ్గర నుంచి వేరే ప్లేస్కి మూవ్ అయిపోయి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ మా బెర్త్స్ ఇక్కడే కాబట్టి ఇంక అక్కడే ఉన్నాము. అయితే మేము ఉన్నంత టైంలో కూడా టీసీ ఒకసారి వచ్చారు విజయవాడ స్టేషన్ దగ్గరే. ఆయన ఈ హిందీ వాళ్ళతో ఏం మాట్లాడారో తెలీదు, ఆయన దారి ఆయన వెళ్ళిపోయారు, వీళ్ళేమో ఇలా చేశారు. ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేసి ఉంటే కింద అయితే కమెంట్ చేయండి. నాకైతే ఆ రోజు నైట్ నేను ఏమాత్రం పడుకున్నా నా బేబీని ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారేమో అన్న భయంతోనే నేనైతే పడుకోలేదు. కానీ రాజమండ్రి వచ్చేసరికి సీట్స్ అయితే ఖాళీ అయినాయండి. అప్పుడు నేను ప్రశాంతంగా ఇంకా కూర్చున్నాను అనమాట. ఇంకా మా విండో సీట్స్లో మేము కూర్చున్నాం. వాళ్ళు ఎంతసేపటికి నిద్ర లేవలేకపోతే ఇంకా మాకు విసుగొచ్చేసి, మీరు లెగుస్తారా లేవరా, నాకైతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నేను పైన కూర్చుంటాను అని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళు లేచారనమాట. లేచి అవతల పక్క సీట్స్ ఖాళీ అయితే అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఇంకా రాజమండ్రి వచ్చిన తర్వాత లవ్లీకి అప్పటికే సెవెన్ థర్టీ అయిపోయిందని చెప్పేసి insulin ఇచ్చేసి తనకి రాజమండ్రి స్టేషన్ రావడానికి ముందర టిఫిన్ అయితే అమ్ముతున్నారనమాట. కొంతమంది ట్రైన్ మూవ్ అవుతూ ఉండగానే స్లోగా మూవ్ అవుతుంది కదా, అక్కడ ఎక్కి వాళ్ళు అమ్ముతుంటే అక్కడ ట్వంటీ రూపీస్ది ఇడ్లీ తీసుకున్నాను. కానీ అది అంత బాగోలేదు, చాలా దారుణంగా అయితే ఉంది. ఇంకా అదే పెట్టాను నేను food. టేస్ట్ వైజ్ ఏం బాగోకపోయినా సరే. కానీ ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడున్న టైంలో అయితే మాత్రం మనం నోరు మూసుకొని ఉంటే వాళ్ళు మనల్ని అలాగే ఆడుకుంటారు. మనం తిరిగి మన హక్కులు ఏంటి అనేది మనం మాట్లాడితేనే అవతల వాళ్ళైనా సరే తల వంచుకుంటారు. మేము చేసింది తప్పేంటి అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా అని కొంచెం ప్లేస్ ఇచ్చాము. ఇలాంటివి ఇంతకు ముందు కూడా చేసి మేము చాలాసార్లు మోసపోయాము. అయినా సరే మాకు బుద్ధి రాలేదు. ఈసారి చాలా స్ట్రాంగ్గానే మాకు పెయిన్ అనేది తెలిసిందనమాట. ఎందుకంటే నైట్ మొత్తం కూడా కింద కూర్చుని అగచాట్లు పడుతూ వచ్చాము. టికెట్ కొనుక్కుని మరీ వచ్చి ఇంత దూరము ఇంత ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. దానికి తోడు ఏమైంది అంటే నైట్లోని మా పర్స్ అనేది మిస్ అయిందనమాట. సో దాంతో కొంత అమౌంట్ కూడా, అంటే కొంత అంటే మరీ ఎక్కువ కాదనుకోండి, ఒక థౌజండ్ రూపీస్ అయితే పోయినాయి అనమాట. నాకైతే చాలా బాధగా అనిపించింది ఈ journey అనేది. ఇంకా ఫైనలీ కాకినాడ రీచ్ అయిన తర్వాత చాలా రిలీఫ్ అయితే ఫీల్ అయ్యాను నేను. ఇంకా ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా, ఎప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుందామా అని అయితే చాలా హడావిడిగా అయితే ఉన్నాను నేను. ఇంకా మేము సామర్లకోటలో అయితే దిగామన్నమాట. సామర్లకోట నుంచి మా ఇంటి దగ్గరికి అయితే ఆటో కట్టించుకోవాలి. సో ఆ రోజు ప్రైజెస్ కూడా ఎక్కువే చెప్పారు. దాంతో మా దగ్గర మనీ కూడా లేకపోవడంతో మా తమ్ముడు ఫోన్పే అయితే చేశాడనమాట. నేను మనీ మిస్ చేశాను అన్న విషయం కూడా ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు, ఈ వీడియోలోనే చెప్తున్నాను. ప్యాంట్కి బ్యాక్ పాకెట్లో పెట్టిన మనీ అనమాట అది. అది ఎలాగా మిస్ అయింది అనేది కూడా తెలియకుండా మిస్ అయిపోయింది. ఇంకా థింగ్స్ ఏమీ పోలేదు, అది గ్రేట్ అని అనుకున్నాము. ఇంకా ఆ టైంలో తమ్ముడిని జస్ట్ అడిగామంతే, విషయం ఏం చెప్పలేదు. వాడి ఫోన్పే చేయబట్టి అయితే సరిపోయింది. ఇంకా నాకైతే ఈ journey అనేది చాలా హారబుల్గా అనిపించింది. ఎందుకంటే ఎక్కువ పెయిన్ ఫీల్ అయితే అయ్యాము. అప్పటికే మనీ అనేది వేస్ట్ అయింది కదా బాగా, అందులోని మనీ పోవటము, పైగా నైట్ అంతా నిద్ర లేకపోవడం, ఇదంతా నాకు కొంచెం సాడ్గా అనిపించింది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత లవ్లీ టాయ్స్తో ఆడుకోవడం చూసి ఇంకా వచ్చిన బాధ మొత్తం పోయింది. నేను ఎందుకు బాధపడతాను అంటే అండి, నేను ప్రతి రూపాయిని చాలా కష్టపడితే వస్తాయి, కానీ అవి వృధాగా వేస్ట్ అవుతున్నందుకు చాలా బాధగా అయితే అనిపించింది. ఈ విషయం అని కాదండి, నేను మంచితనంగా పోయిన ప్రతిసారి కూడా ఇలాగే అవుతుంది. వీలైనంత వరకు నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవ్వరికీ ఎలాంటి బాధ కలిగించము. కానీ మాకే ఎందుకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది అస్సలు అర్థం కాదు. ఏదైనా కానీ ఈసారి మేము హైదరాబాద్ వెళ్ళి చాలా పెద్ద పాఠాలనే నేర్చుకున్నాము. లైఫ్లో మళ్ళీ ఇలాంటి ఫేసెస్ రాకూడదని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా train journey చేసినప్పుడు ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా కంప్లైంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే మనం పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు ఎవరో ఒకరు నైట్ టైము మెలకువగా ఉండడం కూడా మంచిది. సో ఇదండి నా train journey experience. ఉంటాను.